Hi guys, ఇవాళ మనం vizag water world అంటే మన కొత్త వలస దాటిన తర్వాత పెందుర్తి ఉంది కదండి, పెందుర్తికి అయితే మనం వచ్చేసాం. మీకు ఇక్కడ టోటల్ 6 అయితే యాక్టివిటీస్ ఉంటాయి, అంటే అవి చాలా పెద్దవి. అవి అదిగోండి, అక్కడ నుంచి 1 2 3 4 5 6. ఇక్కడ మీకు చాలా భయంకరంగా ఉంది ఏంటంటే 4 5 6. ఇవైతే 4 5 అంటే కొంచెం భయం అనిపిస్తుంది. అంటే మీరు వెళ్ళి పైకి వెళ్తున్నప్పటికి ఆరోది లాస్ట్ ఉంది చూడండి, అది అలా పైకి వెళ్ళి అలా వచ్చినప్పటికి మీకు గుండె కిందకి జారిపోద్ది అనమాట, ఏకంగా అలాగే అయిపోద్ది. ఎవరైనా ఇక్కడికి వచ్చి ట్రై చేసినట్టయితే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్, ఓకేనా? రండి అన్న తర్వాత మనం పెందుర్తిలో vizag water world అని చెప్పి వచ్చాము. మీకు స్టార్టింగ్ చెప్పినట్టుగా పర్ పర్సన్కి 600, చిన్నపిల్లలకైతే 450 రూపీస్ తీసుకుంటారు. లోపలికి వచ్చాక మొత్తం యాక్టివిటీస్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. మీకు సపరేట్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. అక్కడ గంటకి 100 రూపాయలు తీసుకుంటారు. అక్కడ ఓన్లీ పే మీరు ఇంకా రావాలనుకున్న వాళ్ళు రావచ్చు, చాలా బాగుంటుంది అక్కడైతే. మార్నింగ్ వచ్చారనుకోండి, ఒక ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 4 వరకు హ్యాపీగా ఆడుకొని హ్యాపీగా ఫ్యామిలీ ఎంజాయ్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఓకేనా? Thanks for watching, subscribe my channel.